కోసం కొత్తగా తీసుకొచ్చినటువంటి అగ్నిపత్ అనే పథకం చాలా లోపభూ ఇష్టంగా ఒక ప్రణాళిక లేకుండా యువకులకు ఏదైతే న్యాయం జరగాలో అది లేకుండా అంటే ప్రాపర్ ప్లానింగ్ లేకుండా వేగ తీసుకొచ్చినట్టుగా అర్థమవుతా ఉంది ఎందుకంటే ఆర్మీలో ఉండేటువంటి సైనికులకు శిక్షణ చాలా ఇంపార్టెంట్ పద్దెనిమిది నెలలు గతంలో శిక్షణ ఉండి ఒక పదిహేను ఏళ్ళు ఇరవై ఏళ్ళు వాళ్ళ ఓపికను బట్టి చేసుకునే వాళ్ళు తర్వాత వచ్చేసి ఇక్కడ ఏదైనా జాబులు చేసేవాళ్ళు ఇప్పుడు అలా కాకుండా ఓన్లీ లక్ష అరవై వేల పోస్టులు ఉన్నప్పటికీ నలభై వేల మందిని రిక్రూట్ చేసి ఆర్మీలు ట్రైనింగ్ ఇచ్చి అందులో ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మాత్రమే రిటైన్ చేయడం అనేది దారుణం అంటే దారుణం ఎందుకంటే మిగతా ముప్పై వేల మందికి వాళ్ళ జీవితంలో ఉన్నటువంటి ముఖ్యమైన సమయం మూడు నాలుగు సంవత్సరాలు ఆర్మీకి పనిచేసి బయటకు వచ్చిన తర్వాత ఏం చేయలేరు అప్ మళ్ళీ అప్ టు డేట్ కావాలంటే మళ్ళీ ఎడ్యుకేషన్కి వెళ్ళాలన్నా దేనికి వెళ్ళాలన్నా లేకుంటే ఏదైనా జాబ్ చేసుకోవాలన్నా ప్రాబ్లం ఏదైతే రాహుల్ గాంధీ గారు యువ న్యాయం తీసుకున్నారో అంటే యువకులకు అన్యాయం జరుగుతుంది ఈ దేశంలో వాళ్ళకి ఎడ్యుకేషన్ ప్రాపర్గా అందించడం లేదు ప్రాపర్గా ఎడ్యుకేషన్ లేకుండా అట్లా ఇట్లా ముందుకు వచ్చిన తర్వాత స్కిల్ డెవలప్మెంట్కు ప్రోత్సాహాలు లేవు ఈరోజు ఆర్మీలో కూడా ఈ రకంగా మోసం చేసినట్లయితే వన్ టూ థర్డ్ అంటే మూడు సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఆర్మీకి సేవ చేసిన తర్వాత బయటకు వచ్చి వాళ్ళు ఏం చేయాలి ఇవాళ జీవితానికి మళ్ళీ ఒక కొత్త వేదిక ఎంచుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది కాబట్టి ఇది తప్పు ఇలాంటి తప్పు నిర్ణయాలు చేసి యువకులకు అన్యాయం చేయడం అనేది తప్పు కాబట్టి ఈరోజు దేశం మొత్తం రాహుల్ గాంధీ గారు యువన్యాయి అన్ని రకాల అన్యాయాలు జరుగుతున్న మహిళా న్యాయ వీటన్నిటిని తీసుకొని నార్త్ టు సౌత్ ఈస్ట్ టు వెస్ట్ పాదయాత్ర చేస్తూ ఉన్నారు మనం కూడా ఒకసారి మేధావులు విజ్ఞానవంతులు అందరూ కూడా ఒకసారి ఆలోచన చేయాలి యువకులు కూడా ఒకసారి ఆలోచన చేయాలి ఎందుకంటే మీ యొక్క ఇంపార్టెంట్ టైంలో ఎడ్యుకేషన్ ప్రాపర్గా గా వల్లేదు ఇప్పటికి కూడా ఇంకా దేశం మొత్తం అందులో స్కిల్ డెవలప్మెంట్కి ఏమీ చేయటం లేదు పైగా ఆర్మీలో వెళ్ళి దేశ సేవ చేయాలి దేశం కోసం ప్రేమ ఉన్న వాళ్ళు కొంతమంది శరీర దారిద్ర్యం ఉన్న వాళ్ళు సేవ చేసుకుందాం అంటే అందులో కూడా లోపకు ఇష్టమైన ప్రణాళికలు చేసి యువకులకు అన్యాయం చేస్తున్నారు కాబట్టి దీన్ని పూర్తిగా అగ్నిపథ్ అనే పథకాన్ని పూర్తిగా వ్యతిరేకిస్తూ మొదట్లో ఉన్నటువంటి పక్క ప్లానింగ్తోని మంచి ట్రైనింగ్తోని యువకులను తీసుకున్న యువకులందరికీ కూడా దేశానికి సేవ చేసేటువంటి విధానం ఉండాలి మీ చేత కాకపోతే పదివేల మందినే తీసుకోండి పదివేల మందినే రిక్రూట్ చేసి పద్దెనిమిది నెలలు ట్రైనింగ్ ఇచ్చి ఆర్మీకి సూటబుల్గా తయారు చేసుకోండి కానీ ఇలా ఎట్లా పడితే అట్లాగా చేంజ్ చేసి మీ యొక్క అనాలోచిత చర్యల వల్ల యువకుల యొక్క అన్యాయం జరుగుతూ ఉంది ఇంకా అన్యాయం జరుగుతూ ఉంటుంది కాబట్టి నాలుగు సంవత్సరాలు దేశ సేవ చేసిన వాళ్ళకు వాళ్ళకు ఒక దిక్సూచి లేకుండా ఒక చిక్కాన్ని లేకుండా వాళ్ళ జీవితాలు అగమ్యగోచరంగా గోచరంగా తయారైతాయి కాబట్టి మా పార్టీ కాంగ్రెస్ పార్టీ పూర్తిగా అనే పథకాన్ని వ్యతిరేకిస్తుందని తెలియజేస్తా ఉన్నాము కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత యువకులకు పూర్తిగా సంపూర్ణమైన న్యాయం చేస్తాము వాళ్ళకి ఎడ్యుకేషన్ దగ్గర నుండి స్కిల్ డెవలప్మెంట్ దగ్గర నుండి అన్ని రిక్రూట్మెంట్స్లో కూడా వాళ్లకు వాళ్ళ జీవితాలకు ఒకసారి ఉద్యోగంలోకి వచ్చినామంటే పెన్షన్స్ కానీ మిగతా బెనిఫిట్స్ కానీ అన్నీ ఇచ్చే విధంగా వాళ్ళ జీవితానికి ఒక మంచి డైరెక్షన్ ఉండాలి అనాలోచితంగా చేసినటువంటి అగ్నిపత్ పథకాన్ని పూర్తిగా వ్యతిరేకిస్తూ కాంగ్రెస్ గవర్నమెంట్ను దేశం మొత్తం ఆదరించాలని చెప్పేసి యువకులు బాగా ఆలోచన చేసి సపోర్ట్ సపోర్ట్గా నిలవాలని చెప్పి రాహుల్ గాంధీ గారు చేస్తున్నటువంటి పాదయాత్రకు మద్దతుగా నిలుస్తూ దేశంలో కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తెచ్చుకోవాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తూ